నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. పక్కనే చిన్నగా బ్యాండ్ సపోర్ట్ వస్తున్నది, వినాయకుని నిమజ్జనానికి సంబంధించి కొంత సపోర్ట్ జరుగుతున్నది. సో కేటీఆర్ మొత్తానికి అమెరికా నుండి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసినటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ కేటీఆర్ కు వెంటనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో మీటింగ్ జరపమని చెప్పినాడు. కేటీఆర్ పొద్దుగాల పొద్దుగాల వచ్చుడుతోటే ఇమీడియట్లీ ఆయనే మీటింగ్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. మీటింగ్ అయిపోయిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయేటటువంటి ప్రయత్నం చేసిండు. పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి కౌశిక్ రెడ్డి ఇంటి అద్దం ఎట్లా వలిగింది, కౌశిక్ రెడ్డి గేటు ఎట్లా వలిగింది, కౌశిక్ రెడ్డి ఇంటి పైన ఏ విధంగా దాడైంది అని చెప్పి కౌశిక్ రెడ్డిని పరామర్శించేటటువంటి ప్రయత్నం చేసిండు కేటీ రామారావు. అలాగే కౌశిక్ రెడ్డి కూడా కేటీఆర్ కొంత వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇలా ఒంటెత్తి పోకడపోతే, ఈ విధంగా ఒంటరి దూకుడు ఖచ్చితంగా నువ్వు కొనసాగిస్తే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పార్టీ డిసిషన్ మేరకే నువ్వు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే పార్టీ క్రమశిక్షణ గాడి తప్పేటటువంటి అవకాశం ఉండొచ్చు, పార్టీ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత పెరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించకంటూ కూడా కేటీ రామారావు కౌశిక్ రెడ్డికి చెప్పిండనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అంతకంటే ముందు కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయిందట. తెలంగాణ భవన్లో వీళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్ లో కీలకమైనటువంటి అంశాలు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసిన అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. అయితే కేటీఆర్ కు కేసీఆర్ గతంలోనే పలుసార్లు వార్నింగ్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. చాలా విధాలుగా సోషల్ మీడియాలో చర్చలు వినబడ్డాయి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరికీ చెప్పకుండా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎమ్మెల్యేలతో సహా ఎమ్మెల్సీలు కూడా, ఎమ్మెల్సీలు అయితే ఏకంగా పార్కాయ తోటలో నలుగురు మీటింగ్లు పెట్టుకొని డైరెక్ట్ రేవంత్ రెడ్డి దగ్గర పోయి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకుంటా ఉన్నారు. అసలు పార్టీకి 1% ఇన్ఫర్మేషన్ లేదు. పార్టీ ఏం చేస్తున్నది, పార్టీని గాడిలో పెట్టేటటువంటి బాధ్యత కేటీఆర్, హరీష్ రావు మీ పైన లేదా, మీరు గడ్డి బీక్తుర్రా అంటూ కూడా కేసీఆర్ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు కేటీఆర్ కు హరీష్ రావు పైన వార్నింగ్ ఇచ్చిండు, ఫైర్ అయింది అనేటటువంటి ఒక చర్చలు కూడా మనం విన్నాం. ఇదే నేపథ్యంలో కేసీఆర్ కేటీఆర్ కు మరోసారి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో డిస్కస్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారకని చెప్పండి, ఒకవేళ పార్టీ మారితే జరగబోయేటటువంటి కార్యక్రమం ఏందో ఎక్స్ప్లెయిన్ చేయండి అంటూ కూడా కేసీఆర్ ఓవైపు కేటీఆర్ కు చెప్పిండి అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుండి దాదాపు 9 మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అసెంబ్లీ ఎన్నికలలో 39 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఈ 39 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వస్తే సుమారు ఈ 9 మంది, అంటే 9 మంది మీన్స్ ఆ 8 మంది పార్టీకి సంబంధించినటువంటి నేతలు దాంట్లోకి వెళ్ళిపోయినారు. మళ్ళా తర్వాత అరకెపూడి గాంధీ కూడా జాయిన్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడ్డది. అయితే అరకెపూడి గాంధీ నేను పోలేదు అది ఇది అని చెప్తున్నాడు, కానీ ఆయన ప్రజెంట్ ఇంకా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నట్టే లెక్క, ఆయన బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టినట్టే లెక్క, ఇక ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ కండువా కప్పుకున్నాడు కదా, కండువా కప్పుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆ పరిలోకి ఆ దాని కిందకే వస్తాడు కాబట్టి దాంట్లో నో మోర్ ఆప్షన్స్. అయితే ఒక సీటు మాత్రం లాస్యా నందితకు సంబంధించిన సీట్ ఆమె ప్రాణం కోల్పోయిన తర్వాత శ్రీ గణేష్ గెలిచింది. అంటే సుమారు కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పుడు 10 మంది ఉన్నారు, 10 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. ఇప్పుడు దాదాపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే రేవంత్ రెడ్డి 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. 16 మందిని తీసుకోవాలి. మరి 16 మందిని తీసుకుంటే ఉత్తపుణ్యానే 16 మంది వచ్చేటటువంటి అవకాశం ఉందా అంటే కొంత కష్టమైనటువంటి అంశమే. ఎవరైనా ఎమ్మెల్యేని తీసుకోవాలంటే వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఖర్చులకు కాదు, కొనాలి వాళ్ళని, పైసలు పెట్టి ఎమ్మెల్యేలను పార్టీలో కొనుక్కోవాలి. ఎందుకంటే గతంలో 2018కి సంబంధించినటువంటి వ్యవధిలో 23 మంది దాదాపు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో కేసీఆర్ 12 మందిని పైసలు ఇచ్చి కొన్నాడని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు నడిచినాయి. అయితే ఎప్పుడైతే సిఎల్పిని కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీలోకి విలీనం చేసుకున్నాడో కాంగ్రెస్ పార్టీ 12 మంది పోతే 11 మంది మిగిలింది కదా. ఈ 11 మందిలో వాళ్లకు ఫస్ట్ ప్రతిపక్ష హోదా, అంటే ప్రతిపక్ష హోదా వాళ్ళకి మిగలలేదు, ప్రతిపక్షంలో వీళ్ళు లేరు. అపోజిషన్ ని కాంగ్రెస్ పార్టీ 2018లో కోల్పోయింది. తర్వాత రేవంత్ రెడ్డి అయినా లేకపోతే పిసిసి ఉన్నటువంటి లీడర్ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన లీడర్షిప్ ని కోల్పోయింది. తర్వాత ఇక్కడ ఉప ఎన్నికలు బైపోల్ కి సంబంధించిన అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ 2018లో కోల్పోయింది. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షం కిందికి రారు. నిజంగా ప్రతిపక్షం కిందికి రావాలంటే అపోజిషన్ లెవెల్లో పార్టీ ఉండాలంటే సుమారు 18 సీట్ల కంటే పైన ఉండాలి. అంటే సుమారు 20 సీట్ల కంటే పైన ఉంటేనే వీళ్ళు పూర్తి స్థాయి ప్రతిపక్షంలోకి వస్తారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ 39 సీట్లు వస్తే దాంట్లో దగ్గర దగ్గర 10 మంది పోయినటువంటి సిచ్యువేషన్, అంటే సుమారు 20 మంది 28 మంది మిగిలినారు. ఈ 28 మందిలో 16 మందిని లాగుదామనే ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. ఒకవేళ 16 మంది పోతే ఇక రేవంత్ రెడ్డికి మిగిలేది దాదాపు 12, సారీ కేసీఆర్ కు మిగిలేది 11, 12 మాత్రమే ఉండే అవకాశం ఉన్నది. సో రేవంత్ రెడ్డి వీళ్ళందరినీ కూడా లాగుదామనే ఆలోచనలో ఉన్నాడు. సింపుల్ ప్రాసెస్, 4 వారాలలో హైకోర్టు స్పీకర్ కి టైం ఇచ్చింది అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు కోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో అనర్హత వేటుకు సంబంధించిన అంశం 4 వారాల టైం, 4 వారాలలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ అనర్హత వేటు కనుక పడితే ఖచ్చితంగా మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలలో 3 పార్టీలు పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మళ్ళీ పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. ఇటు అభ్యర్థులు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, పార్టీ కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. 3 నియోజకవర్గాలు తగ్గ 4 ఫైట్ నడుస్తుంది, కోల్డ్ వార్ నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఈ రోజు ఒకే ఒక మాట చెప్పిండట మీటింగ్ లో. ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేసినట్టు తెలంగాణ భవన్ లో కేటీఆర్ అందరు ఎమ్మెల్యేలతో ఈ రోజు డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండట. అందరు ఎమ్మెల్యేలతో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడే ప్రయత్నం చేసిండట. హరీష్ రావు ఈ మాట చెప్పలేకపోయింది, కానీ కేటీఆర్ ఖరాఖండిగా ఈ మాట చెప్పేటటువంటి ప్రయత్నం చేసినట్టు. అదేం మాట అంటే, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైనా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిదాం అనుకుంటున్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వెళ్తే వెళ్ళిపోండి, పోతే వెళ్ళిపోండి. కానీ నెక్స్ట్ కనుక మేము అధికారంలోకి వస్తే 5 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నది. అధికారంలోకి వస్తే మీరు పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి ఒక్క వ్యక్తిని కూడా మళ్ళీ మేము రిటర్న్ పార్టీలోకి తీసుకోము, వాళ్లకు టికెట్లు ఇయ్యము, మేము రానియమని చెప్పి కేటీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినట. ఇంకో అంశం ఏంటంటే, ఒకవేళ 16 మంది బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పోదామని ఎవరెవరైతే ఆలోచన చేస్తున్నారో, ఒకవేళ మీరు పార్టీ మారితే ఈ 16 మంది పైన కూడా మేము అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేస్తాం. మీరు పార్టీ మారిన వెంటనే, ఒకవేళ మీరు పార్టీ మారాలనిపిస్తే డైరెక్ట్ చెప్పిండట కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు డైరెక్ట్ స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పి పడేసిండట. ఒకవేళ మీరు పార్టీ మారాలనుకుంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసే ముందు మీ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి వెళ్ళిపోండి అంటున్నట. Simple process. మీకు బీఆర్ఎస్ పార్టీ నచ్చకపోతే, కాంగ్రెస్ పార్టీ ముద్దు అనిపిస్తే మీరు మా పార్టీకి రాజీనామా చేయడంతో పాటు మీరు మా పార్టీ బీఫామ్ పైనే, మా పార్టీ గుర్తుపైనే, మా పార్టీ టికెట్ తోనే గెలిచారు కదా, మా పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో గెలిచిన మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి, కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రాజీనామా చేసుడుతో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి కదా, బైపోల్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకోర్రి, ఎమ్మెల్యే టికెట్ తీసుకోర్రి, తర్వాత ఈ పార్టీకి సంబంధించిన హస్తం గుర్తు మీదకి వెళ్ళి గెలువుర్రి. కానీ పార్టీ మారితే మాత్రం మీ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాల్సి ఉన్నా, లేకపోతే వదిలిపెట్టము, అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ మీ పైన కూడా దాఖలు చేస్తామని చెప్పి కేటీఆర్ ఖరాఖండ్గా చెప్పే ప్రయత్నం చేసినట్టు, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడే ప్రయత్నం చేసినట్టు. ఒకవేళ పార్టీ మారనున్నటువంటి ఎమ్మెల్యేల బండారం కూడా రాబోతున్న ఎన్నికలలో ఒకవేళ మేము గెలుస్తున్నాం, 5 సంవత్సరాల అధికారం కాంగ్రెస్ ఉంటుంది, తర్వాత బీఆర్ఎస్ వస్తుంది, కానీ మీ బండారం బయట పెట్టే బాధ్యత మేము తీసుకుంటామంటూ కూడా కేటీఆర్ ఎమ్మెల్యేలతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసినట్ట. ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, మీకు అవకాశం ఇచ్చినటువంటి పార్టీ, మీకు టికెట్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించినటువంటి పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్దామని చూస్తే ఖచ్చితంగా మీ పైన అనర్హత వేటుతో పాటు మీకు ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పి కేటీఆర్ తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడిన అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో ఇవన్నిటి వెనకాల ఎవరున్నారు? కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ కేటీఆర్ తో మాట్లాడిచ్చిండు, కాంగ్రెస్ లోకి వెళ్ళిపోండి అని చెప్పి ఎమ్మెల్యేలతో కేటీఆర్ సీక్రెట్ మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకు రావాల్సింది వచ్చిందంటే కేసీఆర్ చెప్పించిండు, వెళ్తే వెళ్ళిపోండి ఇబ్బంది లేదు, కానీ మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, అట్లకెళ్ళి మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి టికెట్ తీసుకోరు, ఇట్లకెళ్ళి మేము కొత్త అభ్యర్థులను నిల్చోబెడతాం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, అప్పుడు చూసుకుందాం తడాకా అయిందో అని చెప్పినట్టు కేటీఆర్. ఇవన్నీ పంచాయతీలో ఇవన్నీ ఎందుకు అనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండండి, ప్రతిపక్షంలో ఉందాం, పబ్లిక్ కోసం మాట్లాడదామని చెప్పినాడు. ఈ రోజు జరిగినటువంటి మీటింగ్ అదేనట. కొంత వినబడుతున్నటువంటి చర్చ, కేటీఆర్ అమెరికాకు వెళ్ళి రాగానే దమ్మున్నటువంటి మాటలు మాట్లాడిన చర్చ వినబడుతున్నది. సో ఈ రోజు కేటీఆర్ మాట్లాడింది అదేనట. ఎందుకంటే రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఒకటే, 16 మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకుందామనే ఆలోచనలో ఉన్నాడు. అనర్హత వేటు పడవద్దనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్నాడు. కాంగ్రెస్ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డికి అదే ముచ్చట చెప్పిందట, ఎట్టి పరిస్థితిలో సేఫ్ జోన్ లో ఉండండి, అనర్హత వేటు లేకుండా ఉండండి, ఏం జరగకుండా కాంగ్రెస్ పార్టీ గాడిలో పెట్టాల్సినటువంటి అవసరం ఉందంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలి, అదే ఆప్షన్. కాబట్టి 16 మంది ఎమ్మెల్యేలను కొనుక్కోవడానికి, సరే కొనుక్కోవడానికో రప్పియడానికో తీసుకోవడానికో కాంగ్రెస్ రెడీ ఉన్నది, వాళ్ళని పోనీయకుండా గాడిలో పెట్టే ఆలోచనలో కేటీఆర్ పడ్డాడు. అమెరికా నుండి రాగానే ఫస్ట్ మీటింగ్ తెలంగాణ భవన్లో పెట్టే ప్రయత్నం చేసినట్టు వాళ్ళందరికీ కూడా కేటీఆర్ అదే చెప్పిండట, మీరు పార్టీ మారకండి, పార్టీ నుండి వెళ్ళకండి, మీ పైన చిన్న గీత కూడా పడితే ఆ బాధ్యత మాదంటూ కూడా కేసీఆర్ కేటీఆర్ భరోసా కల్పించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ.